Hi friends, welcome to Sapna Swamy vlogs.
Hi friends, welcome to Swapna Swamy vlogs.
అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం.
మస్తు అందరికి గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే పొద్దు పొద్దుగాల కాదు కానీ తొమ్మిది గంటలకు అట్లా షెడ్ కాడికి వచ్చినాము. ఎందుకంటే మా వాళ్ళు కళ్ళు తెప్పించారట, తాగుదాం తాగి ఊగుదాం అన్నట్టుగా చేసిర్రు.
తాయి తాయినా కూగుతుంది పాదం అంతా.
అంటే అప్పుడు అత్తమ్మ వచ్చినప్పుడు తాగినామంటే మళ్ళీ మేము ఇప్పుడు మధ్యలో తాగలేదు, అందుకని మళ్ళీ తెప్పించారు. ఇక అనుకోవచ్చు వీళ్ళేంది ఊకే అట్లా అనుకోవచ్చు, కానీ కళ్ళు కూడా హెల్త్కి కూడా మంచిదే, అందుకని చెప్పేసి కళ్ళు తెప్పించారు. ఈరోజు వ్లాగ్ మొత్తం షెడ్ దగ్గరనే ఉంటుంది. ఎవరైతే ఎన్ ఎవరు మిస్ చేయకుండా ఎండ్ వరకు చూడరు మేము ఎట్లా చేసినాం అనేది.
మహేంద్ర ట్రాక్టర్ నాదే పిల్లో నాగులు.
అయ్యో
ఏమైంది పాటనా? మరి రాత్రి
బావా నువ్వు అంటే బావా నీకు నోటెడ్ అయిపోయింది ఆ పాట.
మరి అది వచ్చిన ప్రోమో సాంగే కానీ ఏకదమ్ ఉంది తెలుసా?
ఆ,
ఎందుకంటే అలా వెబ్ సిరీస్ రాత్రి చూసినాం, సుబ్బి సుబ్బడు మస్తు మస్తు అనిపించింది.
ఆ.
మస్తు నాయన, నేను అన్న నాయన హైలైట్ ఉండే అసలు అది. సుబ్బి సుబ్బడు పాన్ పాన్ దాన్ని ఏమంటారు, గిట్లా చేతులు నలుసుకొని వేసుకుంటారు, ఏంటంటే అంబార్ అంబార్ పొట్లం. అంబార్ పొట్లం లేని వాడు ఉండడు. ఆమెకే అంబార్ పొట్లం తింటే ఆ పిల్లకి నచ్చదు. మంచిగా ఉంది ఆ లవ్ స్టోరీ. నాలుగు ఎపిసోడ్లు వచ్చింది, మరి మిగతా ఎపిసోడ్ ఎప్పుడు వస్తుందేమో చూద్దామని కూడా రాత్రి ఉన్న కాడికి మొత్తం చూసేసినాం. దాని తర్వాత అంటే ఈ మహేంద్ర ట్రాక్టర్ వచ్చింది కదా, మహేంద్ర ట్రాక్టర్ వాళ్ళిద్దరు గుర్తొచ్చింది నాకు. ఇలా డైలాగ్స్ అప్పుడప్పుడు గుర్తొస్తున్నాయి కదా, మన షార్ట్ వీడియోలు వస్తున్నాయి కదా, అట్లా రాత్రి మొత్తం మూడు నాలుగు వెబ్ సిరీస్ చూసేసినాం వాళ్ళది. సుబ్బి సుబ్బడు బాగుంది వాళ్ళ జంట.
కింద మీ సిస్టంలో పెట్టుకొని చూసిరా?
పైన చూసినాం నైటు, పప్ప నేను అన్న. నాన్నగారు కోసేపు చూసింది వెళ్ళిపోయింది. సిరిసా నువ్వు కూడా వచ్చినావా నైటు? కానీ చూడలే, చూడకుండా వెళ్ళిపోయినావు.
వచ్చినా నేను అది చూడలే.
ఏం చేస్తారు ఇవన్నీ రాగులు తైదులు అవుతుంది. ఇప్పుడు ఇవి పట్టీని కదా, ఏమేమి పట్టేసావు ఒకసారి చెప్తావా ఎక్స్ప్లెనేషన్? ఈరోజు ఇప్పటి నుంచే చెప్పాలి, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి అడిగిరు కదా మనలో కామెంట్లో.
అయ్యో,
ఏమైంది మెల్ల జాగ్రత్త జాగ్రత్త. ఇవి వచ్చేసి తెల్ల జొన్నలు బేషన్లు.
అంటే పచ్చజొన్నలు కూడా వేసుకోవచ్చు.
ఈ ప్రజెంట్ అయితే తెల్ల జొన్నలు ఈ బేషన్లు ఉన్నాయి.
మాకు తెల్ల తెల్ల జొన్నలే అంటే దొరుకుతాయి ఇక్కడ, మంచిగా అనిపిస్తాయి.
ప్లస్ ఇగో
సిటీలో ఎక్కువ ఈ తెల్ల జొన్నలే దొరుకుతాయి కదా, అందుకని అంటే పచ్చ జొన్నలు కూడా దొరుకుతాయి కానీ డిమార్ట్లో పచ్చ జొన్నలు కష్టం దొరకడము.
డీమార్ట్నా? ఆహా.
ఇక మేము ఎప్పుడు తెచ్చినా జొన్నలు డిమార్ట్లోనే తెస్తాం కాబట్టి డిమార్ట్లో తెల్ల జొన్నలు దొరుకుతాయి.
ఇక తెల్ల జొ ఎక్కువ అయితే తెల్ల జొన్నలు వేసుకుంటాము. తెల్ల జొన్నల తర్వాత ఇదేంటి గోధుమలు, గోధుమల తర్వాత ఇంకా రాగులు.
గోధుమలు రావు
రాగులు మీన్స్ మేము అంటే కొంతమంది రాగులు అంటారు, కొంతమంది మేమైతే తైదలు అంటాము వీటిను.
అట్ట అయిపోయిందా? తైజలు రాగులు రెండు ఒకటే.
డీమార్ట్ పైన ఏం పే డీమార్ట్ పైన ఏం పేరు ఉంది శీర్ష?
రాగి అని ఉంటుంది.
రాగి అని ఉంటుందా?
ఉమ్.
అయితే రాగులు అంటారు చాలా మటుకు. మేమైతే తైద పిండి అంటాము, తై అంటే తైదలు అంటాము. ఒకప్పుడు మా అమ్మ ఇట్లా ఉన్న మా అమ్మ ఇట్లా చిన్న మేము చిన్న ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు బాగా తైదలు పండిస్తుండే.
అప్పట్లో అందరూ తైదలు తైదలు అనేది.
ఈ కింద ఇప్పుడు శిరీష ఈ బెడ్రూమ్ ఉంది చూడు, లాస్ట్ సెకండ్ బెడ్రూము, దాంట్లో మొత్తం తైదలు సంచులు జమ చేసి పెడుతుండే.
ఆ. ఉమ్.
బయట మనకు ఇవి ఎట్లున్నాయి వడ్ల సంచులు, అట్లా తైద సంచులు ఉంటుండే.
ఉమ్.
మస్తు ఎలుకలు కొడుతుండే మన ఇంట్లో తైదలు ఉన్నాయని చెప్పేసి.
ఉమ్.
తైదలు బాగా పండిస్తుండే అప్పుడు. ఇవేంటి మళ్ళా సద్దలా?
సద్దలు. ఉమ్.
సద్దలు నేను చూసిన లేదు, అంటే పండించ అప్పుడు పండించారు కానీ నాకు అంత గుర్తులేదు, చిన్నగా నేను అప్పుడు.
ఇవి అవే. ఉమ్.
అప్పట్లో అమ్మ బాగా
అప్పట్లో ఇవి జొన్నలు సద్దలు తైదలు
ఉమ్.
అమ్మ ఇట్లా లేదు మేము చిన్నగా ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు ఇవన్నీ మెయింటైన్ చేస్తుండే.
ఇవే తినేటోళ్ళు.
అంటే అందరి దగ్గర తీసుకొని ఇవి అంటలేను, ఊర్లో ఉంటాయా అందరు పండిస్తారు కదా, అవన్నీ తీసుకొచ్చి ఒక దగ్గర స్టోరీ చేసి పెట్టడం కానీ, ఇటు రాసుకోవడం కానీ, మళ్ళీ
అదే అప్పట్లో వాళ్ళ ఫుడ్ మొత్తం ఇదే కదా, వ్యవసాయం చేసి
బాగా వచ్చిండు.
గవర్నమెంట్కి అప్పచెప్పడం కానీ, ఇవన్నీ అప్పుడు అమ్మ వాళ్ళు చేస్తుండే. అన్న కూడా వచ్చేసిండు, పా మత్తు కుట్టాడు ఎంతసేపు ఈయన ఉన్నారా ఇంటికాడ అంటారు.
దానికి ఒక్కటి సంచి తెచ్చాను.
ఇంటికాడ పని అయింది.
దీనికి ఒక్కరు రౌతులు పెట్టాలి చేస్తారు, రౌతులు ఉంటే రౌతులు పెట్టేసి మరి చెప్పలేము.
ఎందుకు ఎగిరిపోతాయా?
పిల్లులు ఉన్నాయి కదా, పిల్లులు వచ్చి ఆమని చేసినా అనుకో, ఎందుకు రావు పిల్లులు ఇంట్లోకి వచ్చి ఇంట్లోకి రాగానే పిల్లి మీకు రావా?
బిల్డింగ్ మీదకి వస్తాయా? ఏం అటు
పైనకి ఏమో తక్కువ
అవో ఏం చేస్తారని తిడుతున్నా అన్న.
పైనకి తక్కువ.
చలో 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 నడు నడు, మనదే లేటు శిరీష.
అయిపోయింది. ఇగో అదొక్కటే
మీరు ఆ సంచులు తీసుకొని వర్రి, మేము వస్తాం, మేము నడుచుకుంటూ వస్తాం, మీరు అవన్నీ పట్టుకొని వర్రి.
అయితే
నీకోసం వెయిటింగ్, నువ్వు వచ్చేదాకా మేము రామని వీళ్ళు.
అరే అన్నీ రెడీ చేసి పెట్టుకునే ఉన్నారా?
ఎంతసేపు అని అందరం వాడికి పోతాం, దన్న దాన్ని చేసి పడేచ్చారు. ఆల్రెడీ చికెన్ కట్ చేసేది కూడా లేదు, ఆల్రెడీ కట్ చేసి చెప్పుకొచ్చినావు మరి ఇంకేం
డైరెక్ట్ వండుడే ఇక, మస్తు లేట్ అయిందిరా. వండుడైందో కానీ అది కట్ చేసుడైందో కానీ చికెన్ రేట్ కంటే ఎక్కువ తీసుకుంటాం.
మరి అట్లా ఉంటుంది మరి, ఎందుకంటే ఆయన ఆయన పని కాదు కదా, వాళ్ళ సొంతంగా వేరే ఉంటుంది, మంది పని మంది పని అంటారు కానా, ఇది కూడా గట్టినే ఉంటుంది మరి.
అదే అట్లే అయింది పరిస్థితి. ఇక రాగులు అంటే ఏంది, రాగులు అంటే ఏంది అన్నారు. ఇవే రాగులు,
చెప్పిన చెప్పిన ఇందాక చెప్పిన రాగులు కదా తైదలు, దాన్ని పట్టిస్తే తైదపిండి అవుతుంది.
తైదలు రాగులు రెండు ఒకటే. రాగుల పిండి కూడా అవుతుంది. రాగి జావ కూడా చేసుకోవచ్చు. రాగి జావ అంటే అంబలే.
అంబలి పిండి, అంబలి పిండి అంటే అంబలంటే నాకు రాత్రి గుర్తొస్తున్నా, అంబార్ అంబార్ పొట్లం, సుబ్బి సుబ్బడు మస్తుంది.
అంబార్ పొట్లం అది సుబ్బి సుబ్బడుగా.
మహేంద్ర ట్రాక్టర్ నాదేవో పిల్ల రాగులు.
మహేంద్ర ట్రాక్టర్ నాదే పిల్ల నాగులు, మంజుల పాటలు కాదే పిల్ల నాగులు.
అబ్బా ఊకే వాడకుర్రా పాట ఏమో కానీ బోరు కొడుతుంది.
బోర్ కొడుతుంది ఆ చూడు, వాళ్ళ డాన్స్ కూడా మస్తు ఉంటుంది, వాళ్ళ ఇద్దరిది వాళ్ళ కాంబినేషన్ బాగుంది.
నడువురి నడువురి నడువురి.
అన్నాడు నడు అయిపోయింది చాలుతా.
ఏమో ఇరిగిపోతుందేమో అని భయం.
ఉండండి మళ్ళీ ఇలా ఉసుకు
ఇందాక స్టఫ్ కోసం అని చెప్పినాం కదా, ఈ గూడలు అయితే రెడీ చేసి పెట్టి దీనికన్నా అది చేసేది ఉండన్న రాజ్మా గింజ, రాజ్మా రాజ్మా గింజలు ఇవి కూడా బాగానే ఉంటాయి.
అందుకనే సప్న అంటే నాకు ఇష్టం. మన రాజ్మా ఇవి కూడా బాగానే ఉంటాయి కానీ సప్న చిన్న ప్లేట్లు పట్టుకో.
చిన్న పేపర్ ప్లేట్స్ ఉన్నాయి, అవి సరిపోతాయి.
ఉన్నాయా? రైట్. అరే ఇది బరువు అవుతుంది.
ఇది మొత్తం ఆడికేనా ఇప్పుడు? ఓ my God, చికెన్ సంబంధించిందా?
ఇవి ఏమో చికెన్కి Last chicken.
మరి రైస్ రైస్ ఉన్నాయి ఆడ.
షాక్ అయ్యింది తెలుసా. అరే కాన్సేలా భయ్యా ఏ చికెన్ అన్నాడు. మా ఇంటిదే అన్న అన్న మంచిగా ఉందన్న, గట్టిగా ఉంది అంటున్నా.
కోడా మరి మంచిగా ఒడ్లు పోసి బొక్కినాయి అవి.
అయితే నార్మల్గా ఈ ఇట్లాంటివి కూడా బయట ఫామ్లలో నాటుకోడని ఇంజక్షన్ ఇచ్చి పెంచుతారట. సేమ్ అవి కూడా దీని లెక్కనే ఉంటాయి కానీ మన ఇప్పుడు ఫారం అదే సేమ్ ఫారం కోడి లెక్కనే ఉంటుంది.
ఫారం కోడి లెక్క ఉంటాయి. అయితే మన చికెన్ వెరైటీ ఉంది కాబట్టి చూసి షాక్ అయినట్టు.
గట్టిగా ఉంది చూసి అరే కాన్సేలాయా భయ్యా అన్నాడు. అరే మా ఇంటి కోళ్ళే అన్న అన్న. వచ్చాయా అన్న అన్నాడు. పెంచుకునే అన్నాడు. అవునన్నా.
అయితే మరి మళ్ళీ తెద్దామా? చెట్లు పెద్ద అయినాక, చెట్లు పెద్ద అయినాకనా, చెట్లు పెద్ద అయినాక తెచ్చుకో.
ఆ కోళ్ళతోటి పెద్ద రిస్క్ అంటే రిస్క్, ఒక్క చెట్టును బతకనిసలు.
నేనేమంటున్నా, చెట్లు మొత్తం పెద్ద అయినాక
ఆయన చంద్రశేఖర్ ఫోన్ చేసినావా?
తాతకు ఫోన్ చేసి చెప్పిన, ఉన్నంత ఏ పేరు పెంచుకోరి అని చెప్పిన.
చెప్పినావా? మా కోడి
సరే తీ బిడ్డ అన్నాడు.
రైట్, ఓకే పోమా. శిరీష ఇది పట్టుకోరా, నాడు పోదాం, లేట్ అవుతుంది.
రైట్
ఆ కళ్ళు ఎట్లుందో తాగానికి గ్లాసులు పట్టుకోరా
నేను నేను నేను
పట్టుకోనా, గ్లాస్లో ప్యాకెట్ పట్టుకో, మిక్చర్ ప్యాకెట్ కూడా ఉంది తెచ్చుకోమా.
పట్న.
మిక్చర్ అవసరం లేదు ఇక వద్దుకు, ఇవి ఉన్నాయిగా బూడాలు.
చెప్పలేం సరిపోకపోతే.
ఆడ కూడా ఒక ప్యాకెట్ ఉంది మిక్చర్ ప్యాకెట్.
దా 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 లేట్ అవుతుంది.
పరి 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 తొందరగా పరి, వాటర్లో వాటర్ తీసుకురావాలి మళ్ళీ.
వనభోజనం పోయినట్టుంది.
అప్పుడప్పుడు పోవాలి మన నెలకు ఒక్కసారి అన్న.
అయ్యో ఉప్పు కారం అన్నాడు ఉన్నాయిగా.
లేవు లేవు లేవు, ఆడికి పోయి అన్ని తేలాడుకుని మళ్ళీ మీరు మళ్ళీ వస్తారు పోరు, నాకు తెలుసు పరి.
నేను నీకే ఫోన్ చేస్తా.
లేదు, ఫోన్ చేస్తాం.
నేను రా, లేదు నేను కూడా వస్తున్నా నాకు.
నువ్వు వచ్చేటప్పుడు ఫోన్ చేస్తాం ఇక.
ఏమేమి ఉన్నాయిరా?
కారం లేదు బావా, ఉప్పు ఉంది, మసాలాలు ఉన్నాయి, కారం పొడి లేదు,
అయితే ముందుగా ఏం చేద్దామంటే ఒక్కొక్క రౌండ్ కళ్ళేద్దాం, దాని తర్వాత ప్లాన్ చేద్దాం, ఓకేనా?
చక్కెర ఉంది.
దాని తర్వాత ఇది మొత్తం క్లీన్ చేసేసి ఈరోజు ఈడ మొత్తం క్లీన్ చేసుకొని ఇంటికి పోవాలి.
Right, okay, done. Come Papaji.
అయ్యాక ఇంజక్షన్లు ఏంటిది అది మెడిసిన్ అది
ఓకే, అది చిన్నపిల్లకు. వా మేకలు చూసినావా ఎంత ఎట్లున్నా పెద్ద పెద్దగా ఉన్నాయా?
పెద్ద పెద్దగా ఉన్నాయి, పెద్ద మేకలన్నీ. అయ్యా మొన్న పుట్టిన పుల్లేది రోజు చూసిన, అది ఎంత బుడ్డగా ఉంది.
అవు గాడు ఉంది, నువ్వు చూడలే కదా అప్పటి నుంచి. అవు అదే అదే
ఈ తెల్లది ఈ జింక ఎంత పెద్దగా అయింది చూడు, కర్రది తెల్లది కర్రది, అది కూడా కర్రగానే అవుతుంది కదా మేక.
ఇది మన దొడ్లోనే పుట్టింది. ఎందుకు తెల్లగానే ఉందిగా,
ఆ మధ్య మధ్యలో తెల్ల తెల్లగా ఉంది, అప్పుడు మొత్తం తెల్లగా ఉండేగా.
అట్నే పుట్టింది అట్నే ఉంది అది, అట్నే పుట్టింది అట్నే ఉంది అది.
అవునా
చలో కూర్చోరు, కానీరు కానీరు.
తమ్ముడు రాలేదా?
ఏదే ఉండండి, తమ్ముడు వస్తాడు, నువ్వు పోసే వచ్చేలేపు వస్తాడు, నేను తీసుకొని వస్తాను. నాన్న ఎండకు పెట్టినావే, ఎండకు పెట్టమన్నావుగా. ఫస్ట్ పెద్ద దేవాలా చిన్న దేవాలా? పెద్ద తీసుకొస్తా, పెద్ద చెట్టు. ఇగో నేను ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
బాగా
అరే ఇది పట్టుక,
అది అందుకో గిది.
అందులో పెడతావా? బయట పెట్టుకున్నాం. ఏ బయట గాలి వస్తుంది, చల్లగా పెడుతుంది, చలి పెడుతుంది.
అవునా
దా ఇక
కూర్చుంటేనే మంచిది బాగా ఎండ కూడకి.
వాటర్ తెచ్చిన
ఈయనే ఉండండి. వాటర్ కూడా మధ్యాహ్నం సాయంత్రం పోతాం ఇంటికి.
కానీ కడుక్కోవడం అనుకున్నా
ఒక బకెట్ ఉంటుంది చూడు.
సరిపోతుంది, మళ్ళీ పోతా, బండి పని చేస్తా.
ఇప్పుడు మళ్ళీ ఎందుకు పోతున్నావు? రా దాసప్న కూర్చోరు ఇక.
వద్దు అవి ముట్టుకోవద్దు అని చెప్పినాగా.
మా ఇంట్లో మేకలు ప్రెగ్నెంట్ ఉన్నాయా?
స్వామి శేఖర్
ఇప్పుడు ఈనేటియే రెండు ఉన్నాయి.
ఏ ఏవేవి?
రెండా? ఇది ఒక్కటే కనిపిస్తుంది
దాని
ఇది తీసి మీద
బావా.
కడుపు ఒకటే పెద్దగా
పెట్టేసి
మీద పెడతా కానీ ఇగో గిది ఉందా, గీ బ్లాక్, ఈ బ్లాక్ ఈంతది ఇప్పుడు ఫస్ట్
ఉంది. దీని కడుపు అందుకే దాని కడుపు పెద్దగా ఉంది.
టూ డేస్లో ట్వంటీ డేస్లో ఈంతది.
ఆగో గాడ ఇంకొక పెద్ద మేక ఉంది.
ఆ పెద్ద మేక పుట్టిందే ఇగో గిది, ఇగో గిడ కనిపిస్తుందా?
ఏది గిజ్జింకనా గోకుందా?
గోక్కుంటుందా గోక్కుంటుందా? అగో అది
గిట్టు కూడా ఉంది బావా, ఇది కూడా ప్రెగ్నెంటా?
అండ్ కాదు, ఇప్పుడు ఈ మన దగ్గరకు వచ్చినాక మూడు పిల్లలా?
ఇది ఈనిందిరా, దీని పిల్లనే ఆ మధ్యలో మధ్యలో పిల్ల, ఆ మధ్యలో లేస్తుంది చూడు.
ఏది గి తెల్లదా? మొన్న జింక
జింక, ఆ జింక ఇగో ఈ జింక పుట్టింది.
ఈ దీనికి పుట్టిందా?
ఇప్పుడు ఇది కూడా ప్రెగ్నెంట్, ఇది ప్రెగ్నెంట్.
గిదా
అవి వాడు గోక్కుంటుంది చూసినావా, అది ప్రెగ్నెంట్.
అవుతాడా?
టాయిలెట్ వస్తుందా, అది కాదు. ఇగో ఇది ఇప్పుడు ఈనేది, అవి అటు పోతు అటు పోయి గోసుకుంటుందా, అది ప్రెగ్నెంట్. పిల్లలు నాలుగైదు అయితే ఇక ఇంకొక రెండు మూడు నెలల
అందుకే అయితే ఈ ఈ బుడ్డ మేక కొనుక్కొచ్చింది కాదా?
కాదు
దాని వెనకది కొనుక్కొచ్చింది
ప్రెగ్నెంట్ ఉన్నది.
ప్రెగ్నెంట్ ఇది. అవన్నీ మన మన దాంట్లో నేను ఫస్ట్ ఇక్కడ వండుకుని చూసినావా, తెల్లదాని పక్కకు ఇగో ఇది, ఇగో
తెలియదు.
ఓ దాని మీద మెడేసి
ఇది ఇది తెచ్చిండు ఫస్ట్ నాన్న.
దాని తర్వాత అన్నీ అయినాయి ఇక. నడు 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 శేఖర్ పోయిరా.
ఫస్ట్ పెద్ద చెట్టు తెచ్చినా ఇది బాగుంటుంది.
పెద్ద చెట్టుదే. అరే అది తెచ్చిరా జాలి?
ప్లేట్లు లేవు,
జాలీనే ఉందన్న మొన్న తీసుకొచ్చిన. ఇక
రైట్ ఓకే డన్.
చిన్నవి
కూర్చో, మీరు కూర్చుంటే నేను పోస్తా.
అది తక్కువ ఏదో ఉన్నదో. అవును, అరిటాకు అంటే
ఏ ఇప్పుడు అరిటాకు ఏమో దిగి బయటలో అలా తినేద్దాం.
ఏ వీటిలో అవైనా కడకరావాలి.
అరటాకు కోస్తే బెటర్ అన్న, అరటాకే బెటర్.
వీడికి వెళ్ళి అర్ధకేయచ్చా?
ఒకటి చాకు తీసుకొని కోసుకురా అరటాకు.
మరి can బయట ఉంది.
ఈడ ఒక ఒక కుటుంబం మంచిగా హ్యాపీగా ఉండొచ్చు ఈడ ఉండాలనుకుంటే. అంత మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి ఈడ. నీళ్ళు పోతలేం, నీళ్ళు పోస్తలేం, అన్నీ ఎట్లయినా చూడు చెట్లు. అరే ఇస్కి కింద పడిపోయి ఎట్లా అందుకోవాలి ఇప్పుడు ఇది? కొన్ని కొన్ని వేయరా. రైట్ బాస్ సాల్.
ఒక్క చెంచానే పడుతున్నాయి బావ ఇలా అన్ని.
మా తిన్నాక మళ్ళీ వేసుకుందాంలే. ఇగో ఇంట్లో ఒకటి, ఇంట్లో ఒకటి, అందరికి ఒక్కోటి ఒక్కోటి వస్తుంది. ఫ్రెష్ దాంట్లో ఫ్రెష్.
శనగలు. ఓ అమ్మ మెల్లగా.
వావ్ వదిన కాడ కూర్చుంటుంది.
How it's how it's దా సప్న ఇటు కూర్చో, పిల్లలు ఇటు కూర్చుంటారు.
ఇది వంపుకోనికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇది కడిగిన ఇలా పోద్దాం, గ్లాస్తో పోసుకోవచ్చు.
ఇలా వస్తావా? అరే రైట్ ఓకే.
క్రియాన్స్ పడతానా?
అప్పుడప్పుడు మంచి పనులు చేస్తారు.
నేను ఎప్పుడు మంచి పని చేస్తాను, నీకు తెలియదు.
ఏయ్ నాని క్రియాంశి లోపల రమ్మన్. ఏ కింద అది ఉందిరా, జాగ్రత్త.
ఇట్లా లేవు కదా అక్క, అయ్యో ఇది మధ్యలో ఇట్లా ఉంది ఇక.
మెలో రే మెలో నానా పోయి. Right okay done. So perfect, so perfect perfect. ఏ మెల్ల మెల్ల మెల్ల
క్రియాన్స్ చేడి
అర్థం మీకెక్కింది.
ఆడుకుంటున్నాం
మీదికి
పోయిరా. ఏ మొత్తం పోయి
లోపు వేయాలన్నా. ఏ దా బేట, హౌస్ కింద పడుతుంది.
సరే దూరం జరుపు. వాసన మస్తు వస్తుంది.
ముందే చెప్తున్నా, పై పై కింద అస్సలు కొంచెం.
సరే ఓకే. ముందే ముందు ముందే చెప్తున్నా, ముందే చెప్తున్నా.
మట్టిది అయితే ముడ్డికి బలం అవుతుంది.
చాలు రే, ఆపరా ఆపరా ఆపరా.
శేఖర్
ఊరి
ఇంకా మస్తుకుంది కానీ
నేను తర్వాత పోసుకున్నాను ఇది అయిపోయినాక. రైట్ ఓకే చలో స్టార్ట్. పోయిరా. ఏ క్రియాంశ్ కూర్చోమ్మా.
బాబాయ్ కదా నాన్న, నాన్న ఇగో నాన్న చూడు, ఇగో మొన్న ఇట్లా చాపేసుకొని అవి వేసి బయట కూర్చొని తింటున్నాం కళ్ళు తాగుకుంటా.
తిన్నాం. ఇప్పుడు కూడా సేమ్, ఇప్పుడు కూడా సేమ్ అదే. లేదు సప్న ముందు గల
నాకెట్లా?
నీకు కూడా ఇస్తాను.
నీకు కూడా. It's a family function, family party.
function కాదండి ఇది, పార్టీ.
డిమ్ డిమ్.
ఇది నాయనకి బావ
సో ఎట్టకేలకు ఆఫ్టర్ లాంగ్ టైం కళ్ళు దావత్, Family party plus కళ్ళు దావత్ అన్నీగా విత్ గుడాలు.
Family party.
కింది పోయి
కళ్ళులో గుడాలే పెద్ద ఫేమస్ కానా?
కళ్ళు గుడాలే సూపర్ ఫేమస్.
లేకపోతే బోటి
బోటి, నాన్ వెజ్లో బోటి.
అరే బోటి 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 ఫ్రై కూడా చుక్క ఫ్రై చేయాలి, మస్తు టేస్ట్.
మనం next next time next next time కూర్చున్నప్పుడు
నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
నెక్స్ట్ time కూర్చున్నప్పుడు బోటి తెచ్చుకుందాం
ఏమైంది క్రియాన్స్ నీకు పోయాలా? ఇక ఇక
అని. వద్దనా?
కొంచెమే పోయి
హే వద్దు, పొలకోస్తున్నాడు.
ఏ వాడు
పాప
వాడు తాగుతాడా లేదా చూడు.
ఫుల్గా ఉంటుంది చూడబ్బా.
వాసన వచ్చింది దానికి దెబ్బ కథం.
చూసినా మనకి అర్థమైపోయింది కాదని.
వదిలేసే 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 అవన్నీ మనకు.
క్రియాన్స్ ఇడికి రావద్దు ఇక. ఇక శేఖర్ ఇక
ఉల్టా పోసిండు.
అది బిందిటి పెట్టుకో బావ, మళ్ళా వాడు గ్లాస్
ఇంకో గ్లాస్ తక్కువ వచ్చిందా? బరాబర్ ఇచ్చిన గ్లాసులు కూడా. నాని తాగుతావా అన్న? నువ్వు కొద్దిగా తాగవారా? బాగుంటారా నీరా?
మంచిది నాన్న.
తాగుతావరా
ఆరోగ్యానికి మంచిది బేటా.
ఓ క్రియాన్స్ వద్దురా, ఆగురా.
కొంచెం
గ్లాస్ చినిగిపోయింది.
చే చేయిన గూడాలు కూడా మొత్తం అయిపోయినాయి, కళ్ళు అయిపోయింది. ఒక లొట్టి బయట పెట్టేసి వచ్చిన, ఇంకో లొట్టి అయిపోయింది, అది అది అయిపోయింది.
ఏ కొంచెం అయిపోయింది, ఇల్లు కూడా అయిపోయింది. ఏం లేదు,
లాస్ట్ కళ్ళు ఇంకొక రెండు గ్లాసులు మిగులుతుంది.
రెండు గ్లాసులు మూడు గ్లాసులు అవుతుంది.
ఇక మనుషులను చూస్తారు అయితే నా సామి రంగు ఒక్కోళ్ళు ఒక్కో తిరిగి ఉన్నారు.
ఊగుతుర్రు.
ఇదిగో నాన్నగారు చూసినా మేకల మంది మీద కొట్టింది
మేఘల మంది అలా మళ్ళీ లోడ్ చేసి పెడతా నువ్వు.
ఆడికెళ్ళి. అరే లోడ్ అది ఒక్కొక్క హాఫ్ హాఫ్ ఎంఎల్ కొట్టాలి దానికి. ఆమె చేసిన ఎగ్దమ్ ఒత్తుడు వస్తాయి మీదికెళ్ళి నాకు పడ్డది.
చెట్టు మీద మొత్తం అదే ఉంది.
కానీ మస్తు ఉందిరా కళ్ళు మాత్రం.
పప్ప రాలే ఇంకా.
ఎప్పుడు ఇచ్చిన కళ్ళు లాస్ట్ చెట్టు తీస్తాడు మనకు.
అవును, ఫస్ట్ పెద్ద చెట్టు తీస్తాడు, అది మంచిగా ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ అదే స్టార్ట్ చేస్తాం.
అదే కదా
ఇగో ఇది మళ్ళీ దాని పక్కనే బక్క చెట్టు, బక్క ఉంటుంది చూడు, ఆ చెట్టు
మనం ఎప్పుడు అడిగినా అంటే
అనుకోకుండా కూడా బాగా ఉన్నాడు.
ఈ రెండే ఇస్తాడు.
నాన్న నాన్న ఆ కళ్ళు అన్న చూసిరుగా పొద్దుగాల వీడియోలో క్లోజ్ ఫ్రెండ్స్, క్లోజ్ అంటే క్లోజ్ ఫ్రెండ్స్.
అట్లా ఏదంటే అది ఇక.
ఇక ఏదంటే అది. కాకా ఏం కావాలంటే బిడ్డ నాకు ఇది కావాలంటే చాలు. ఇక వాళ్ళిద్దరు చాలా క్లోజ్. ఏంటంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి అలా చెడ్డీల దోస్త్ అప్పటి నుంచి ఆల్మోస్ట్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా
వాళ్ళు కూడా మన లెక్క హైదరాబాద్ పోయారు. మొన్న రీసెంట్గా వచ్చారు, లాక్డౌన్కి వచ్చారు వాళ్ళు కూడా.
వాళ్ళు పోయారు మనలు పోయారు. కానీ చిన్నగా ఉన్నప్పుడు మొత్తం చాలా క్లోజ్ ఉంటున్నాడు నాన్న ఆ అన్న. ఇక అట్లా అయ్యి వాళ్ళకి ఇద్దరికి ఫుల్ క్లోజ్నెస్ ఉండే. ఇక ఏమికేమో దిల్లు అంటున్నాడు. ఏమైంది అన్న
ఆహా, సిగం వస్తే ఎక్కడ ఓ అంటారు కదా, అవి అట్లా అంటారు ఇద్దరు.
జ్వరం అన్నది బావ ఒకటేసారి.
నువ్వు అనలే బావ, నేను ఇట్లా అనలేను.
ఇప్పుడు వంట చేయాలి
నువ్వు వంట ఎప్పుడు చేస్తారు నాకు అర్థం కాదు. పప్పు వచ్చే టైం అయింది మళ్ళా.
అక్కనే అనుకుంటాం ఇద్దరు బావలు చెయ్యరు.
మనం పప్పది తాగినప్పుడు వీడియో తీసినామా అంటే మళ్ళీ మీరు మీ అరే మీరు మీరే తాగిరు అంటారు కదా, అందుకనే ఒక లొట్టి మొత్తం మీ అందరం కలిసి తాగినాము.
అయింది కదా. అయ్యో అమ్మకు అమ్మ కోసిన తర్వాత స్టార్ట్ చేసినాం.
ఇగో ఇంకో లొట్టి మాత్రం మా పప్ప మేకలు తీసుకుపోయినాక మేము కూర్చొని తాగుతున్నాం. అయిపోయింది ఆల్మోస్ట్ అది కూడా.
అంటే డాడీ కాడికి చాలా అన్నాడు కాబట్టి పోయిండు, లేకపోతే డాడీ కూడా ఇంకొంచెం
చాలా అన్నాడు, చాలా అన్న తర్వాతనే పోయిండు.
ఇప్పుడు ఇది సమాప్తం చేస్తే వంట వంట స్టార్ట్ చేద్దాం. వంట తర్వాత ఆగో నేను బుల్లెట్ బండి వచ్చేసావా అన్నట్టు.
తిరుగుతుంది శేఖరు.
ఇప్పుడు అప్పుడప్పుడు ఇట్లా తాగిపించిన అనుకో లోపల ఏమున్నాయి అన్ని బయటపడతాయి.
ఇవాళ తెలుసు, ఇవాళ తెలిసింది నాకు నిజంగా.
ఈరోజు ఒక్కసారి మనం చెప్పినామా ఏమని
నాకు ఈ రోజే తెలిసింది. అంటే మీరు తాత కూడా ఇట్లా మాట్లాడతారని నాకు ఈ రోజే తెలిసింది.
ఏం మాట్లాడినాం బావా?
అయితే మీకు అప్పుడప్పుడు తాగిపియాల్సి వచ్చింది నిజంగా.
ఏ చికా ఇగో అంటే తాగినప్పుడు కాదు కానీ అప్పుడు కూడా మాట్లాడుతుండే.
ఇప్పుడు ఎవరి ప్లేట్లో తింటుంది అడుగురా.
నాది అయిపోయింది బాబు, ఇగో చూడు, నా ఫోన్ చేసి పెట్టిన.
సరే అవన్నీ కాదు కానీ ఏదైనా అప్పుడప్పుడు ఇట్లా తాగాలి ఫ్యామిలీతో, అంతేనా?
ఎనీవే అంటే ఒక విషయం ముందుగా మనం చెప్తాం చూసినా, స్వప్న ఈ టైంకి రెడీ కావాలని.
ఏది
మనకు చికెన్ లేట్ అయింది కానీ ఆ లోపల మనకు గుడాలు రెడీ చేసి పెట్టింది చూసినా, చాలా
ఇగో బాత బా
అది
గ్రేట్. వంట
చాలా. అయ్యో బావ చాలా ఇంకొంచెం పోసుకుంటా.
ఇంకో రెండు గ్లాసులు అవుతాయి.
తాగురి, నేను ఒక్క తాగానని ఇప్పుడే చెప్తున్నా.
చాలే బావా, సెకండ్ నువ్వే తాగేసే, మేము మస్తు తాగినాం సెకండ్ చాలు.
అయ్యా ఇది చూడనా,
ఆల్మోస్ట్ ఎనిమిదో తొమ్మిదో గ్లాసులు వచ్చినాయి రా మాకు.
నేను నేను లెక్క పెట్టుకోలే కానీ.
నిజంగా మరి ఫస్ట్ టైం తెలుసా ఇంతగానం తాగడము,
నాకు బావ ఏదన్నా అంటే అక్క బావ ఏదైనా ఏదైనా చెప్తాడు అనుకో, ముచ్చట చెప్తాడు అనుకో, ఆ ముచ్చట రేటు నా కళ్ళు ఎన్ని తాగినా నాకైతే తెలియలేదు.
అంటే ఇప్పుడు వినయారు నీకు తెలియదా?
డీప్ డిస్కషన్ అంటే అమ్మని గుర్తు చేసుకుంటా.
ఎందుకు తెలియదు
ఆ, మస్తు
అమ్మ
అంటే పాత ముచ్చట్లు అన్ని గుర్తు
స్టోరీ
లేలే అమ్మ అమ్మ మనకు ఎట్లా బతకాలి అని చెప్పింది చూసినా, అన్నీ అంటే
చేసుకుంటా అవి తాగినాం.
రిహార్సల్.
కాదు అన్ని గుర్తు చేసుకున్నాం.
పాతయి అన్ని.
అంటే నాకు తెలుసు కాబట్టి శీర్షకు తెలియదు
ఆహా.
ఎట్లుండాలిరా, ఎట్లుండాలి, ఎవరితోటి
కాబట్టి మేమిద్దరం కలిసి శీర్షకు చెప్పినాం అనమాట.
యాక్చువల్లీ మన ప్లానింగ్ ఏంది, అమ్మ ఉంటే అమ్మకు జీవిత చరిత్ర తీద్దామని మనం అనుకున్నాం, కానీ టైం సెట్
ఎట్లుండాలి, మనం ఏ విధంగా ఉండాలి అనుకున్నాం. కానీ
By mistake by chance
చేయాలి.
కానీ అనుకుంటున్నా, కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్లో చూద్దాం.
by పోషవ
మా అమ్మ చరిత్ర మొత్తం నాకు చెప్పేది, మస్తు చెప్పేది తెలుసా.
అవన్నీ నువ్వు చెప్తావు, నువ్వు చెప్తే నమ్మరన్నా, అమ్ముంటేనే బాగుంటుండే అసలు.
అమ్మతోటి చెప్తేనే మస్తు ఉంటుంది.
అమ్మతో చెప్పిస్తే అరే అవన్నీ
కరెక్ట్ టైంకి
ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ డైలీ లైఫ్ ఏముంటుందని ఒక డైరీ లెక్క నాతో చెప్తున్నా మా అమ్మ.
నిజాలు అని చెప్పేసి నమ్ముతున్నా. కానీ వాళ్ళు
అంటే మా నాన్నకప్పుడు ఇది ఎక్కువ అలవాటు ఉంటుండే,
కాదు
కళ్ళు ఓ పెట్ట కళ్ళ తాగుతుండే డాడీ.
డైరెక్ట్ ఒక పెట్టె లేపేస్తుండే, నాన్న బాగా తాగుతాడు రా, కానీ మనమే లీడ్ చేయాలి ఫ్యామిలీని అని బాగా చెప్పేది.
అది మళ్ళీ మందుల కళ్ళు ఇంకా
తమ్ముడు చిన్నోడు, చెల్లె చిన్నది. నాకు కరెక్ట్ అదే టైంకి నేను ఏ అంటే అమ్మకు అర్థం చేసుకునే విధంగా నేను వచ్చిన పెద్ద కొడుకు కాబట్టి ఎవ్రీథింగ్,
చెప్పుకుంటే బాధ భారం తీరుతుంది అన్న.
అప్పులేమున్నాయి, మనం ఏం కట్టాలి, మన డైలీ లైఫ్ ఏంది, రెండు వేలు ఓన్లీ రెండు వేలతో మన ఫ్యామిలీ నెల మొత్తం గడవాలి. రెండు వేలతోటి పోయి రెండు లక్షలకు వచ్చిన పరిస్థితి.
ఎవడని చెప్తే అస్సలు నమ్మరు తెలుసా మన పరిస్థితి.
అవ్వనమ్మ నేనే నమ్మ తెలుసా.
గదే మరి
అన్ని పైసలు వస్తున్నాయి, ఎటు పోతున్నాయి ఎటు పోతున్నాయి ఎటు పోతున్నాయి. కానీ ఇంట్లో మనుషులు అంటే ఇంట్లో మనుషులు అప్పటి కాలంలో ఉన్నట్టు ఇప్పుడు కాలంలో
లెక్కలు రాస్తున్నాం కాబట్టి.
ఏదేమైనా అమ్మకు ఒకటేరా.
ఉన్నామా? అప్పుడు రూపాయి కిలోకి బియ్యం వస్తున్నాయి, ఇప్పుడు యాభై అరవై రూపాయలు కూడా కిలో బియ్యం పెడతారు.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా గవే రెండు రూపాయల కిలో బియ్యం,
అంటే
అవి రేషన్ బియ్యం
కానీ
రేషన్ చేస్తే కానీ
బావా,
మాకు రేషన్ లేదు,
అయినా లేదు లేదు లేదు, మనం ఊరికి వచ్చినప్పుడు పంట పండిస్తున్నాం కాబట్టి బియ్యం విలువ మనకు తెలియలేదు ఇంతవరకు.
బయట సపరేట్ బియ్యం అయితే కిలో వేరే ఉన్నాయి కదా.
బియ్యం మనమే పండించుకుంటున్నాం కానా, బియ్యం రేటు కానీ విలువ కానీ మనకు తెలియలేదు.
మనమే పండించుకుంటున్నాం. అవును,
మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఓ ఘోరం అది.
కానీ సిటీలో ఉన్నప్పుడు అయితే కొన్నప్పుడు మనకు తెలుసు కదా.
ఏడ దొరుకుతాయి అని దేలాడి దేలాడి మరి కొనేటోళ్ళం.
ఆ మరి దోలాడు దోలాడు మరి కొనుక్కునేటోళ్ళం.
మా అమ్మ వరాలు వడ్లు చెక్కడమంటారు చూసిన, వరాలు తీస్తుండే, నాటు వేస్తుండే, నారు గుంజుతుండే, నాటు వేస్తుండే, దాని తర్వాత కలుపు తీస్తుండే, దాని
అన్ని పనులు చేసి అమ్మకి ఏ పని రాదన్నట్టుండప్పుడు.
నేను ఒకటి చెప్తుంటావా ఒకటి చెప్తుంటావా ఈ విషయాన్ని తర్వాత మాట్లాడుకుందాం.
తర్వాత వరి కోస్తుండే.
సామనానికి ఎక్కింది, సప్నకానికి ఎక్కింది, శిరీషకానికి ఎక్కింది అని అంటారు.
సి
లేదు బావా, అంటే
ఎక్కింది ఎక్కుతూనే
లే అట్లా కాదు కానీ
నార్మల్ గా చెప్
వస్తాయి ముచ్చట్లు.
ఒక విషయం చెప్పాలారా?
ఇప్పుడు సిచ్యువేషన్ ఏందో ఎవరో లొట్టినే ఉంది, ఏమనుకుంటారు?
లేలే,
లొట్టుంటే ఆ ఇక అట్లా
ఒరిజినల్ బయటికి రావాలంటే తాగినప్పుడే.
అట్లుంటేనే
నిజం చెప్తున్నా, ఒరిజినల్ బయటికి రావాలంటే తాగినప్పుడే.
నిజంగా మరి మొగోళ్ళకి కూడా ఎవరికైనా అంతే గానీ నార్మల్ టైంలో ఇంట్లో సిచ్యువేషన్స్ ఎవరైనా ఏం చెప్పుకోరు. కనీసం ఒక్క పెగ్గు పడ్డదంటే కత్తం, అరే మా ఇంటి ఇట్లుంటదిరా, మీ ఇంటి ఇట్లుంటదిరా అన్ని ముచ్చట్లు వెళ్తాయి.
అన్ని బయటకు వెళ్తాయి. సార్ ఒకటి చెప్తుంటారా, ఇవన్నీ ఇచ్చిపెట్టుది, ఫస్ట్ చికెన్ అనుకుందాం, మనం దాటలే ఇంకా
ఎనీవే, మా అమ్మ గీసిన గీతనే మేము దాటము, అదే దారిలో మేము పోతాం.
అంతే.
మా అమ్మ లేదనే విషయం మేము ఎప్పటికీ మర్చిపోం.
అసలు లేదని అసలు ఇప్పుడు తాట వచ్చిందా మనకు?
మాకు రాదు.
రాదు.
ఎందుకంటే ప్రతి విషయం నేను ఆలోచించేటప్పుడు ఇది రైటా రాంగా మా అమ్మ ఏది చెప్తుంది, ఆ విధంగా మేము ప్రొసీడ్ అవుతూ ఉంటాం.
అంతే. సమానానికి ఎక్కువైంది సామానాను మంచిది సామానా.
కానీ మీరు ఫస్ట్ చికెన్ వండుకొని తిందాం ఫస్ట్. అదే సరే.
ఫస్ట్ పొయ్యి అంటే పెట్టాలి శేఖర్, చాలా రోజులు అవుతుంది ఇక్కడ పొయ్యి అంటే పెట్టాలి అంటుకోలే.
ఏ అంటుకుంటే ఏం కాదు, అది అవి ఉన్నాయి, అగ్గిపెట్టి ఉంది, అన్నీ ఉన్నాయి.
శేఖర్, నువ్వు దాగితే నీకు పోస్తా.
లాస్ట్ నాదే ఉంది, నేను తాగేస్తా, మీరు కానీ.
నువ్వు తాగేసి పండుకొని నేను వంట చేసి పెట్టేస్తా, అయినాక లేపుతా.
సరే సరే సరే.
So finally all is completed. ఇడనేమో శిరీషనేమో ఉల్లిగడ్డలు కోస్తూ ఉంది. ఇలా వెరైటీగా చేస్తుందట సప్న బిర్యానీ. ఏం బిర్యానీ చేస్తుందో చూద్దాం. ఇదేమో నాన్నకి separate rice, separate white rice మాత్రమే, ఓన్లీ వైట్ రైస్.
అరే చాకు లేదా బాబా, ఇక్కడ
ఇంకేం కావాలి సప్న?
చాకు ఒకటే ఉంది.
ఇది కాదు సప్న, ఇగో
నా దగ్గరనే ఉందా అక్క?
సరే రెండు మూడు ఉంటాయి కానీ ఒకటే కనిపించింది, ఒకటే ఉందా అని చూస్తాను.
రెండు మూడు రెండు మూడు ఉంటాయిరా. ఇది మనం సిటీకి పోయినా సరే అప్పుడప్పుడు టెన్ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో వచ్చినప్పుడు ఇది మనకు యూజ్ కావాలి, అవునా?
గెస్టులు వచ్చిర్రు అనేసి యూజ్ కావాలి
గెస్ట్గా సప్న మనదే, ఇదంతా మనదే సప్న.
మనదే. కానీ మనం ఈడ ఉన్నాం ఉల్లిగడ్డ పొట్టు తీస్తాం.
ఓ క్రియాంశమ్మ ఏం చేస్తున్నావే? ఉల్లిగడ్డ పొట్టు తీస్తున్నావా?
బంగారు పండు
కన్నీరి
ఆయనకి ఇష్టం ఎల్లిపాయ పొట్టు తీయాలని,
ఉల్లిగడ్డ పొట్టు తీయాలని బాగా ఇష్టం ఉంటుంది ఆయన.
నూనె మొత్తము అయ్యో ఇగో నూనె చూడు,
చిక్కుడుకాయ గోకరకాయలు ఇట్లా చించడం ఇష్టం.
ఏం చేసాడు? మీద పోసిండా?
ఈ డబ్బాల మీద, ఇగో ఈ కవర్ మీద పొల్లు పొల్లు చేసిందిగా.
దొడ్డు ఉడిచేది ఉండే కానీ ఇప్పుడు కాదు, సాయంత్రం ఉడుస్తాం. ఆ పిల్ల ఒకటి ఉంటుంది ఇలా, ఏడుందో ఏమో తెలుస్తలేదు, కనిపిస్తలేదు.
లేదు కొట్టుకోయినట్టుగా.
అయ్యే ఆ చిన్నపిల్లని కొట్టుకోడు, ఇంకో చిన్నపిల్ల ఉంటుంది, ఇంకోటి ఉంటుంది, గిడ్డ ఉంటుంది, అందులో లోపల ఏమో ఉంటుంది.
చిన్నపిల్ల ఏడుంది అయితే రెండు ఉంటాయా? ఈడ
ఏం తెచ్చినావురా?
కుక్క మునియానికి అన్నము, ఉప్పు కారం.
ఏ ముని హాయ్, గుడ్ మార్నింగ్ బేటా.
కారపొడి పోసుకోవచ్చునా లేదా?
ముని చూడే హైట్ అయిందో కానీ మంచిగా అనిపిస్తుంది మునిని చూస్తే. మిగతా ఎవరిని రానిది, మమ్మల్ని తప్ప ఇంకెవ్వరిని రానేది. ముని హాయ్ బేటా, ఆయన నా మునిగాడు సెకండ్ బేటా, మంచిగా ఉంటుంది అన్నట్టు. ముని మంచిగా చెప్తుంటుంది, మంచిగా మాట్లాడుతుంటుంది కదా ముని. మునిగాడు చాలా మంచోడు, మా అలా అంటే చాలా మంచోడు మునిగాడు, చాలా అంటే చాలా మంచోడు. కానీ వేరే వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రానిది లోపలికి. మేము అనుకున్నట్టు అయింది ముని.
ఏమేమి తెచ్చినవరా? చిప్స్ కూడా తెచ్చినావు?
ఏ ఉప్పు కారం తెచ్చిన, ఆ మునియానికి అన్నం తెచ్చిన.
లొకేషన్ మాత్రం సూపర్ రా. ఈ నీళ్ళు కట్టుకుంటే ఇంక ఎట్లుంటుంది కానీ
ఎట్లుంటే ఈ డిస్టర్బెన్స్ బాగా అవుతుంది.
ఎందుకు డిస్టర్బెన్స్?
ఆడ ఘాట్ పెక్కు అనేది ఘాట్ పెక్కు వస్తుంది.
గాడిపైతే ఉంటుంది. ఇదంతా పొలం కాబట్టి చుట్టుపక్కల ఎటు చూసినా పొలాలే ఉంటాయి కాబట్టి ఇక్కడ కొంచెం వయలేషన్ ఎక్కువ ఉంటుంది, గాలి ఎక్కువ ఉంటుంది. ఏమైంది క్రియాంష్?